శ్రీమాత్రే నమః. Narayani Talks ప్రేక్షకులకు స్వాగతం. శ్రీక్రోధి నామ సంవత్సర మిధున రాశి వారికి ఏ విధంగా ఉంటుందో పంచాంగ శ్రవణం తెలుసుకుందాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం మూడు, అవమానం ఆరు. ఈ మిధున రాశిలోకి మృగశిర మూడు నాలుగు పాదములు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదములు వస్తాయి. అయితే ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీ పురుషులకు ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం గురుడు వ్యయంలో, కేతువు చతుర్థంలో, శని భాగ్యంలో, రాహు రాజ్యస్థానంలో ఉన్నారు. ఈ రాశి వారికి దైవ దర్శనాలు, తీర్థయాత్రల్లో వ్యయం చేయడం, వివాహాది శుభకార్యాల కోసం ధనం ఖర్చు చేయడం, గృహం వాహనాల కోసం అప్పులు కూడా చేసే అవకాశం ఉంటుంది. దైనందిన జీవితంలో దైవ ప్రార్థనకు ఎక్కువ సమయం కేటాయించుట, రోజు ఏదో ఒక కొత్త విషయం ఎవరి ద్వారానో నేర్చుకోవాలని తపన పడుతూ ఉండే అవకాశం ఉంటుంది. అకస్మాత్తుగా ఎదురయ్యే సంఘటనలకు కృంగిపోకుండా దైవబలం మిమ్మల్ని కాపాడుతుంది. ఉద్యోగంలో మంచి పదోన్నతులు, బదిలీలు ఉంటాయి. ఉద్యోగంలో పట్టుదలలు, మార్పులు, ఉన్న ఉద్యోగం కన్నా ఇంకా ఏదో గొప్పది వస్తుందనే ఆశ కూడా ఎక్కువగా ఉంటుంది, గమనించగలరు. ఆరోగ్యం విషయంలో కొంత జాగ్రత్త తీసుకోవాలి. అనారోగ్యం వచ్చి కొంత ఆలస్యంగా తగ్గును, ఎందుకంటే దానిపై దృష్టి పెట్టక ఎక్కువ సమయం వృధా చేస్తారు. స్త్రీల యొక్క శక్తి పెరిగి వారు అనుకున్న కార్యక్రమాలను ఎంత కష్టమైనా ఎంత శ్రమైనా చేయడానికి సాహసిస్తారు. రాని బాకీలు కూడా వచ్చే అవకాశం కలదు. ఆగస్టు సెప్టెంబర్ నెలలో కొంత భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడే అవకాశం ఉంది. ఇవి పెద్దది కాకుండా చూసుకోండి. తెలియని మొండితనంతో ఇంటి వాతావరణాన్ని ఇబ్బంది పెట్టుకుంటారు, జాగ్రత్త. ఇంకా వీటికి పరిహారాలు తెలుసుకుంటే వినాయకునికి పూజించాలి, దుర్గా ఆరాధన చేయాలి, ఆంజనేయ స్వామికి పూజ చేయడం చెప్పదగ్గ సూచనలు. వీలైనంత వరకు ఎవరైనా మిమ్మల్ని సహాయం అడిగితే మీ పరిధిలో ఉంటే ఆ పని చేయడం ఉత్తమ ఫలితం ఇస్తుంది. ఈ ఫలితాలు కేవలం గోచారంపై మాత్రమే చెప్పబడింది. మన జాతక చక్రంలో గ్రహాల యొక్క స్థానాలు బాగుండి, దశ అంతర్దశ బాగుండి, అష్టకవర్గంలో బలం బాగుంటే మనకి ఇందులో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉండకపోవచ్చును. ఇది కూడా గ్రహించగలరు. పూర్తి జాతక విశ్లేషణ చేయించుకో చేయించుకుంటేనే మనకి పూర్తి వివరాలు తెలుస్తాయి. మీ దగ్గరలోని జ్యోతిష పండితులను కలిసి పూర్తి జాతక విశ్లేషణ ఏమైనా ఉంటే చేయించుకోగలరు. శ్రీమాత్రే నమః.